అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. 17 మంది కన్నుమూత. వివరాలు తెలుసుకుందాము. చార్మినార్ పరిధిలోని గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య 17కి చేరింది. ఆదివారం తెల్లవారుజామున జరిగిన ఈ ఘటన నగరమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. కృష్ణా పెరల్స్, మోడీ పెరల్స్ షాపులతో పాటు ఇళ్లకు కూడా మంటలు వ్యాపించడంతో ప్రమాద తీవ్రత పెరిగిపోయింది. ఏసీ కారణంగా మంటలు చెలరేగగా స్పాట్లోనే ముగ్గురు మరణించారు. వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న మరో 14 మంది కూడా మరణించడంతో మృతుల సంఖ్య ఏకంగా 17కి చేరింది. ప్రమాద సమయంలో భవనంలో 4 కుటుంబాలు ఉండగా 14 మందిని అగ్నిమాపక సిబ్బంది రెస్క్యూ చేశారు. మంటల కారణంగా ఊపిరాడక అపస్మారక స్థితిలోకి వెళ్లిన వారిని హుటాహుటిన హిమాయత్ నగర్లోని అపోలో, మలక్పేటలోని యశోద, ఉస్మానియా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించినట్లు వైద్యులు తెలిపారు. ఊపిరాడక అపోలో ఆసుపత్రిలో ఇద్దరు, యశోద ఆసుపత్రిలో మరో 5గురు మరణించినట్లు తెలుస్తోంది. మృతుల వివరాలు తెలియాల్సింది. ప్రమాద స్థలికి చేరుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ బాధితులను పరామర్శించారు. రెస్క్యూ ఆపరేషన్లో ఎలాంటి జాప్యం జరగలేదని, ఈ ఘటనపై ఎలాంటి రాజకీయాలు చేయవద్దన్నారు. ప్రమాదాలు ఎప్పుడూ చెప్పిరావని, ఇందులో ప్రభుత్వ నిర్లక్ష్యం లేదని మంత్రి స్పష్టం చేశారు. అలాగే మిగిలిన అధికారులు కూడా ఆ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారిలో అత్యధికంగా బెంగాల్ వాసులు ఉన్నట్లు సమాచారం అందుతుంది. కాగా ప్రమాదం జరిగిన భవనం గ్రౌండ్ ఫ్లోర్లో షాపు ఉంది. వారి నివాసం మొదటి అంతస్తులో ఉంది. కింద షాపుల వద్ద ఉన్న ఏసీ కంప్రెషర్ పేలిపోవడంతో విషవాయువులతో పాటు దట్టమైన పొగ, మంటలు కూడా వ్యాప్తి చెందాయి. దీంతో మంటల్లో చిక్కుకున్న వారంతా కూడా అస్వస్థతకు గురయ్యారు. ముఖ్యంగా ముగ్గురు ఊపిరాడకపోవడంతో స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. అలాగే మిగిలిన 14 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. మృతుల్లో 4 మహిళలు, 4 చిన్నారులతో పాటుగా మిగిలిన వారు పురుషులు అయితే ఉన్నారని చెప్తూ ఉన్నారు.